హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి నేను మేకప్ కోర్సు నేర్చుకుంటున్నానని చెప్పాను కదా, అందులో భాగంగానే మాకు అక్కడ ఎలా నేర్పిస్తున్నారు ఏంటి అనేది ఈ వీడియోలో ఉంటుందన్నమాట. ప్రతి విషయం కూడా చాలా ఇంపార్టెంట్ అనే నేను చెప్తున్నాను. ఎందుకంటే ఇక్కడ జరిగే విషయాలన్నీ కూడా మాట్లాడుతున్నానండి ఈరోజు. మిస్ కాకుండా వినండి. అలాగే మన ఛానల్ని ఇదే ఫస్ట్ టైం వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే మీరు బెల్ ఐకాన్ నొక్కినట్టయితే నేను వీడియో ఎప్పుడే పెట్టినా కానీ మీకు నోటిఫికేషన్ అనేది వెంటనే వస్తుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మాకు క్లాసు స్టార్ట్ అవుతుంది 10 అంటే ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు క్లాస్ ఉంటుందన్నమాట. ఈలోగా సారు క్లాస్ చెప్తూ ఉంటారు. అంటే క్లాస్ అంటే ఇదేం కాలేజీ కాదు కదండి, మామూలుగా ఏది చెప్పినా క్లాస్ అనే అంటాం కాబట్టి అలా చెప్తున్నాను నేను. ఇక్కడ ఏంటంటే మనం మేకప్ గురించి బేసిక్ అంటే మన అసలు ఫేస్ మీద స్టార్టింగ్ నుంచి ఎలా చేయాలి ఎండింగ్ వరకు అనేది ముందుగా ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. చేసిన తర్వాత అప్పుడు మనకి అన్నీ కూడా ఒక మోడల్ మీద చేసి చూపిస్తారు. దాన్ని బట్టి మనం అన్నీ కూడా రాసుకుని అంటే నోట్ చేసుకోవాలి. బుక్స్ అయితే ఇస్తారు, వాళ్ళే ఇచ్చారు బుక్స్. అలాగే మనకు ఒక రబ్ బుక్ కూడా ఉంటుందన్నమాట. దాంతో మనం ఏదైనా ప్రోడక్ట్ విషయాలు ఇలాంటివన్నీ కూడా రబ్ బుక్లో నోట్ చేసుకోవచ్చు. ఇంకా వాళ్ళు ఇచ్చిన బుక్ అయితే మాత్రం అంతా మేకప్ ఎలా చేయాలి, ఏ ఫేస్కి ఎలా చేయాలి, ఎటువంటి స్కిన్కి ఎలాంటి ప్రోడక్ట్ వాడాలి, ఇలాంటివన్నీ కూడా మనకి చెప్పి, అలాగే మా స్టేజ్ మీద ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఒక స్టేజ్ ఉంటుంది. దాని మీద ఒక అమ్మాయిని మోడల్ని కూర్చోబెట్టి తనకి చేసి చూపిస్తూ ఉంటారనమాట. వాళ్ళకుండే లోపాలు ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది కదండి ఫేసు. అలాంటప్పుడు ఎలాంటివి వాడాలి, ఏం చేయాలి, నోసు దగ్గర అయ్యి కొంచెం ఎత్తు ఉన్నా చేసినా మనం ఎలా దాన్ని కరెక్ట్ చేయాలి ఏంటనేది అంతా కూడా క్లియర్ కట్గా మనకి అంటే సారు గంటలు గంటలు ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. కొన్ని రోజులైతే మొత్తం ప్రోడక్ట్ మీద మన స్కిన్ మీద ఇలానే క్లాస్ జరుగుతూ ఉంటుంది.
నేను ఎక్కడైనా మాటలు తడబడి ఉంటే కనుక ఏమనుకోకండి, ఎందుకంటే నేను కొంచెం బిజీగా ఉంటున్నాను కదా. అయినా సరే మీకు ఈ విషయాలన్నీ కూడా నేను ఎక్కడికి వెళ్ళాను, ఏం చేస్తున్నాను, ఎటువంటి నేర్చుకుంటున్నాను, ఇలాంటివన్నీ కూడా మీకు చూపించి చెప్పాలనే ఒక ఉద్దేశంతో చేస్తున్నాను అనమాట. మామూలుగా చెప్పాలంటే నాకు టైం అయితే కుదరట్లేదు. మీకు చెప్పాను కదండి, మార్నింగ్ 10కి వెళ్తే ఈవినింగ్ మళ్ళీ 6కి వస్తాము. అలా నాకు మధ్యలో నా పనులు నేను చేసుకొని రెడీ అయ్యి వెళ్ళడానికి అలా టైం సరిపోతుంది అనమాట. అందుకోసమని ఈ వీడియో చాలా ఫాస్ట్గా మాట్లాడేసి పెట్టేద్దాము, మీకు కూడా కొన్ని విషయాలు తెలుస్తాయి కదా అనే ఒక ఉద్దేశంతో చేస్తున్నాను. సార్ వచ్చేసి రమేష్ అకాడమీ అనమాట అండి ఇది. రమేష్ సార్ వచ్చేసి సీరియల్ వాళ్ళకి, సినిమా వాళ్ళకి ఇలా చాలా ఇయర్స్ నుంచి మేకప్ చేస్తూ ఉన్నారు ఆయన. దాని గురించి ఆయన చాలా ప్రొఫెషనల్ అనమాట. అందుకోసం అనేసి నేను ఇక్కడే నేర్చుకోవాలని డిసైడ్ అయ్యి ఇక్కడికి వచ్చాను అనమాట. అయితే మనం మన ఊర్లలో అలాగే కొన్ని సిటీస్లో నేర్పిస్తూ ఉంటారు, కానీ ఎక్కువ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళ దగ్గర మనం నేర్చుకోవడం వల్ల చాలా విషయాలు నేర్చుకుంటామండి. ఎలా అంటే అన్నీ నేర్చుకోవడమే కాకుండా అక్కడ మనకి జరిగే విషయాలు అంటే లోటుపాట్లు ఇలాంటివన్నీ ఉంటాయి కదా, ఎలా ఉండాలి ఏంటి, మనం వెళ్ళిన కాడ ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి, అలాగే మనకి వచ్చిన క్లయింట్ ఎలా ఉంటారు ఏంటి అనే విషయాలు అన్నీ కూడా సార్ అయితే బాగా బాగా అబ్జర్వేషన్ చేస్తారు. అలాంటివన్నీ కూడా మనకి కూడా చెప్తారనమాట అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మనం ఎటువంటి కోమ్ దేనికి వాడాలి, ఎటువంటి ప్రొడక్టు అంటే హెయిర్ మీద జరుగుతుందన్నమాట ఈరోజు అంతా కూడా. ఏ ప్రోడక్ట్ దేనికి వాడాలి, ఏ స్ప్రే దేనికి చేయాలి, ఎలాంటి హెయిర్ స్టైల్కి చేయాలి, ఇలాంటివన్నీ చాలా ఉంటాయండి. అసలు నాకైతే ఇక్కడికి రావడం అనేది చాలా హెల్ప్ అవుతుందనే చెప్పుకుంటాను. ఎందుకంటే నేను మామూలుగా ఇంతకుముందు కూడా మేకప్ ఎవరికైనా చేసేదాన్ని, కానీ నిజం చెప్పాలంటే ఇక్కడ చూస్తే నాకు జీరో నాలెడ్జ్ నాకు ఉంది. ఇదంతా కూడా తెలిసిన తర్వాత నాకు అనిపించింది అనమాట. జీరో నాలెడ్జ్తోనే నేను ఇన్నాళ్ళ నుంచి మేకప్ ఎవరికైనా చేయాలన్నా చేశాను.
అయితే కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నేను వన్ బై వన్ ఎలా చేయాలి, ఏంటి, ప్రొఫెషనల్గా మనం ఎలా రెడీ చేయాలి క్లయింట్ని అనే విషయం నాకు బాగా అర్థమైంది. అంతేకాదండి, మనకి చాలామంది నేర్పిస్తామనేసి అంటూ ఉంటారు. మా దగ్గరికి రండి, చాలా అమౌంట్ తక్కువలోనే నేర్పిస్తాము మీకు అయ్యినని చెప్తూ ఉంటారు. కానీ అలాంటి వాటికి అమౌంట్ పెట్టేదానికన్నా ఏం లేదండి, మనం ఇక్కడ 80,000 అయితే అక్కడ 40,000 60,000 అంటూ ఉంటారు. కానీ మనం ఒక 20 కోసం ఒక 10,000 తక్కువ అవుతుందనో మనం అక్కడికి వెళ్ళడం ద్వారా ఇలాంటివన్నీ కూడా అంటే చాలా విషయం మనకి చాలా విషయాలు తెలియకుండా పోతాయి అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళినందువల్ల. ఎందుకంటే చాలా వీళ్ళు ప్రొఫెషనల్గా చేస్తారు కాబట్టి ఎంతో ఒక 20 ఇయర్స్ అనుభవం గల వాళ్ళందరూ కూడా మనకి క్లాస్ చెప్తూ ఉంటారండి. అందుకని చెప్తున్నాను. మనం అక్కడ అంటే దగ్గర దగ్గరలో మనకి తెలిసిన కాడ నేర్చేసుకుంటే మనకి ఇంత నాలెడ్జ్ అనేది ఎంత మాత్రం ఉండదు. 100%లో 50% కూడా రాదనే చెప్తాను నేను. ఏదో వాళ్ళకి కొద్ది కొద్దిగా తెలిసి ఉంటుంది, దాంతోనే వాళ్ళు చేస్తూ ఉంటారు, అదే మనకి చెప్తూ ఉంటారు. కానీ ఇక్కడ అలా కాదండి, అందరూ కూడా చాలా ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళు వచ్చి మనకి క్లాస్ అనేది చెప్తూ ఉంటారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మాకు హెయిర్ అనేది ఒకరికొకరు ఇచ్చి పుచ్చుకోవాలన్నమాట. ఏంటంటే ఇప్పుడు నేను చేయించుకుంటున్నాను కదండి, ఇక్కడ ఈరోజు ఈ అమ్మాయి చేసేది వచ్చి స్ట్రైట్నింగు, క్రింపింగు ఇలాంటివన్నీ ఉంటాయి. అలాగే ఆ అమ్మాయికి కూడా నేను చేస్తాను అనమాట. తను ఒకరు ఫస్ట్ చేసిన తర్వాత సెకండ్ వాళ్ళు ఇంకొకరికి చేయాలి. ఇలా మనకి మేకప్ అయినా కానీ హెయిర్ అయినా కానీ ఏదైనా అలా షేర్ మీరిద్దరూ చేసుకోండి అనేసి చెప్తూ ఉంటారనమాట. క్లాస్ అంతా అయిపోయిన తర్వాత అలా మొత్తం ఎంతమంది ఉంటే అంతమందికి డివైడ్ చేసేసి చేసుకోమని చెప్తారు. అలా ఒకరికి ఒకరు హెయిర్ స్టైల్ అయినా మేకప్ అయినా చేసుకోవడమేనండి. అలా చాలా బాగుంటుంది ఇక్కడ ఎక్స్పీరియన్స్ అయితే. నేను ఎప్పటికీ వీళ్ళందరితోటి కూడా సరదాగా ఉంటూ మన పని మనం చేసుకుంటూ అసలు ఇంటి దగ్గర నుంచి వచ్చి ఎన్ని రోజులైందనే విషయాన్ని కూడా మర్చిపోతాము. చాలా హ్యాపీగా అనిపించిందండి నాకైతేని. నా లైఫ్లో ఇది ఒక మంచి మెమరీగా ఉండిపోతుందని అనుకుంటాను నేను. వీళ్ళందరితోని కూడా వీళ్ళందరూ కూడా అంటే నేను ఉండడం ఏమో తెలియదు కానీ నాతో వీళ్ళందరూ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటారనమాట. మేము మొత్తం 37 మెంబర్స్ ఏమో ఉన్నాము. అందరం కూడా చాలా క్లోజ్గా ఉండి నవ్వుకుంటూ సరదాగా మాట్లాడుకుంటూ ఎవరి వర్క్ వాళ్ళం నేర్చుకుంటూ ఉన్నామండి. ఎవరి లైఫ్ వాళ్ళకి ముఖ్యమే కదా, అందుకోసమే కదా మనం ఇక్కడికి వచ్చాము. అలా అనేసి సార్ కూడా ఇటువంటి విషయాలు కూడా ఎవ్వరు చెప్పరు. కానీ సార్ అయితే మీరు ఫ్రెండ్షిప్లో పడి వర్కులు అవి నేర్చుకోకుండా వెళ్ళొద్దు, ఇక్కడే ఫ్రెండ్షిప్లు ఉంటాయి, ఆ తర్వాత ఎవరిది వాళ్ళ జీవితం ఉంటుంది. మీరు అలా కాకుండా మీరు ఎందుకోసం అయితే వచ్చారో అవన్నీ కూడా మీరు కంప్లీట్ చేసుకొని వెళ్ళాలి అని చెప్పేసి అన్నీ కూడా మన జీవితంలో జరిగే సత్యాలే చెప్తూ ఉంటారండి. సార్ అయితేనే చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే.
ప్రతి ఒక్క మాట కూడా చాలా సీరియస్గా, చాలా జెన్యున్గా చెప్తూ ఉంటారు. మన ఇంట్లో మనకి ఒక నాన్న లేదంటే ఒక అన్నయ్య, తమ్ముడు ఇలా ఎవరుంటే వాళ్ళు మనతో సీరియస్గా చెప్తూ ఉంటారు కదా, ఆ విధంగా చెప్తారనమాట. నిజంగా అవన్నీ కూడా వాళ్ళు చెప్పినవి 100% కరెక్ట్గానే అనిపిస్తుందండి. మనం సరదాల కోసం అంటే అందరం ఉన్నాం కదా, ఫ్రెండ్షిప్లో పడి ఇలా మనం వర్క్ కోసం వచ్చిన వాళ్ళు మర్చిపోకుండా అవన్నీ వింటూ చాలా స్ట్రిక్ట్గా నేర్చుకోవాలని వాళ్ళు తపన అన్నమాట. మనం వెళ్ళినందుకు 100% న్యాయం అయితే జరుగుతుందండి మనకి. ఫ్రెండ్స్, ఇదేనండి ఈ వీడియో. మళ్ళీ మాట్లాడతాను మరో వీడియో.